Hi hello, welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతు మిత్రులు కూడా షేర్ చేయగలరు. సో ఈరోజు వచ్చేసి మనకు ఉల్లి సాగు చేస్తున్నటువంటి రైతు దగ్గర మనం రావడం జరిగింది. సో దీంట్లో వచ్చేసి ఏంటంటే మనకు అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది వసుంధర అనే మైక్రోన్యూట్రియన్స్ వాడడం అయితే జరిగింది. నేను ఆల్రెడీ చెప్పాను. సో అది వాడడం ద్వారా ఏ విధంగా రిజల్ట్ వచ్చింది, ఎలా అనిపించింది రైతు మాటల్లో మనం ఒకసారి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరన్నా?
నమస్తే సార్. ఉస్మాన్,
ఉస్మాన్ గారు. ఏ ఊరన్నా ఇది?
రామల్లకోట, వెల్దుర్తి మండలం, కర్నూలు.
రామల్లకోట, వెల్దుర్తి మండలము, కర్నూలు డిస్టిక్లో ఉన్నటువంటి ఉస్మాన్ దగ్గర మనం రావడం జరిగింది. సో ఇది పైరు ఎన్ని రోజుల పంట ఇది ఉల్లి?
ఇది పంట నెల సార్, 1 మంత్.
నెల రోజుల పంట, 1 మంత్ అవుతుందా? ఏసీ 1 మంత్ అవుతుంది.
అవును సార్.
సో దీని మీద మందులు ఏమైనా స్ప్రే చేశారా మీరు?
అవును, స్ప్రే చేసినాం సార్.
ఎన్నిసార్లు చేశారు?
2 సార్లు చేసినాం సార్.
2 సార్లు. ప్రధానంగా మనకు దీని మీద వచ్చే ఎఫెక్ట్ ఏంటిది అంటే దోమ ఎఫెక్ట్ ఉంటుందా ఏంటిది?
ఇది నల్లి సార్, నల్లి, ఎర్ర నల్లి, తామర పురుగు.
పురుగు, నల్లి, ఎర్ర నల్లి, తామర పురుగు, ఈ అటాక్ ఎక్కువ ఉంటుందా దీని మీద?
అవును సార్.
ఓకే, ఇప్పుడు 2 సార్లు చేశారా? ఒకసారి 2 సార్లు, నెల రోజుల పంటకి 2 సార్లు మందులు కొట్టారు.
అవును సార్, 2 సార్లు. అవును సార్.
సో ఇది ఈ వసుంధర అనే బ్యాగ్ ఎప్పుడు వేసుకున్నారు? దీని ద్వారా మీకు ఎలా అనిపించింది ఒకసారి?
25 డేస్కి వేసినాం సార్.
25 డేస్ అంటే ఇప్పుడు నెల రోజులు అంటే వారం రోజులు అయింది ఇది వేసి, వారం రోజులు అయింది.
ఇది వేసిన వారం రోజులు, వారం.
సో ఇది వేసిన తర్వాత పైరులో ఏమైనా మార్పు కనిపించిందా మీకు?
అవును సార్, గ్రోతింగ్ వచ్చింది సార్, బాగా నలుపు వచ్చింది, హెల్దీగా ఉంది సార్.
నలుపు వచ్చింది, హెల్దీగా ఉంది, మొక్క హెల్దీగా ఉంది, గ్రోతింగ్ వచ్చింది.
గ్రోతింగ్ వచ్చింది.
సో ఇది వచ్చేసి వసుంధర అంటే ఇది మైక్రో న్యూట్రియన్స్ కలిగి ఉంటుంది. ఇందులో మనకు humic acid, fulvic acid, amino acids, micro nutrients mixture 50% కలిగి ఉంటుంది. మొక్కకి కావాల్సింది ప్రధానంగా ఏంటంటే సూక్ష్మ పోషకాలు. ప్రధాన పోషకాలు చాలా తక్కువ తీసుకుంటుంది, కానీ సూక్ష్మ పోషకాలు అనేది చాలా ఎక్కువ మొత్తంలో తీసుకుంటుంది మొక్క. దీన్ని వేసుకోవడం ద్వారా ఏంటంటే నేల సారం పెరుగుతుంది. నేలలో ఉన్నటువంటి పోషకాలు కూడా ఉపయోగంలో లేని పోషకాలని కూడా ఉపయోగంలో తేవడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మనము ప్రతి సంవత్సరం ఎరువు బస్తాలు వాడుతూ ఉంటాం కదా. సో ఆ ఎరువు అనేది మొక్క అనేది ప్రతిదీ ఒక 30 to 40% మాత్రమే తీసుకుంటుంది. మిగతా ఆ ఫెర్టిలైజర్ అయితే ఉందో రసాయన ఎరువులు, అది భూమిలోనే మొక్కకి అందకుండా అట్లనే కూరుకుపోయి ఒక రా మెటీరియల్ తయారై భూమిలోనే ఉంటుంది. సో అటువంటి ఆ రా మెటీరియల్ని మొక్కకి సమర్థవంతంగా అందించడానికి మనకు వసుంధర అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే నేల పిహెచ్ వాల్యూని మంచి స్థిరీకరిస్తుంది. సో మనకు మొక్కకి కావాల్సిన పోషకాలను సమృద్ధిగా అందే విధంగా చేస్తుంది. నీటి ఎత్తడిని కూడా చాలా బాగా ఆపుతుంది. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు సాయిల్ మొక్క యొక్క పెరుగుదల బాగా రావడంతో పాటు ఈల్డింగ్ మంచిగా వస్తుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు అన్ని రకాల పోషకాలు మొక్కకి అందుతుంది కాబట్టి మనకు కాయ సైజ్ బాగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాయ సైజ్ బాగా వస్తుంది, పైరు ఎదుగుదల బాగా వస్తుంది, చాలా హెల్తీగా ఉంటుంది. అన్ని రకాల చీడపీడలను మొక్క తట్టుకునే విధంగా మొక్కని దృఢంగా అయితే ఏర్పరుస్తుంది ఇది. అదేవిధంగా మనకు కాయ క్వాలిటీ బాగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఎవరైనా సరే మనకు ప్రధాన పోషకాలు వేసుకుంటారు కదా, ప్రధాన పోషకాలతో పాటు ఈ సూక్ష్మ పోషకాలు కూడా వేసుకుంటే మొక్క బలంగా వస్తుంది. అన్ని రకాల చీడపీడలను తట్టుకొని మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ రైతు మాటలు విన్నాము. ఇది వేసుకున్న తర్వాత పైరు ఎదుగుదల బాగుంది, అదేవిధంగా గ్రీనిష్గా రావడం జరిగిందని చెప్పడం జరిగింది. దీని రిజల్ట్ అనేది వేసిన తర్వాత వెంటనే కాదండి, చివరి వరకు ఉంటుంది. ఎందుకంటే నేలలో మనకు గుడ్ బ్యాక్టీరియాస్ని డెవలప్ చేసి కూడా మొక్కకి ఆ నేలను సారవంతం చేసి మొక్కకి కావాల్సిన పోషకాలు అందిస్తూనే ఉంటుంది. కాబట్టి మొక్క కూడా పైరు చాలా బ్రహ్మాండంగా వస్తుంది, మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారి వసుంధర అనేది తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు. అన్ని పంటల్లో వాడుకోవచ్చు, చిల్లీలో వాడుకోవచ్చు, పత్తిలో వాడుకోవచ్చు, ఉల్లిలో వాడుకోవచ్చు, అన్ని రకాల కూరగాయల పంటలు కూడా వాడుకోవచ్చు. మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. సో రైతు మాటలు విన్నాము. Thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు మీరు.